అనగనగనగనగనగా ఒక ఊరిలో నాగభూషణం అనే అతను ఉండేవాళ్ళు. ఆయనకి అనుకోని విధంగా చాలా కష్టాలొచ్చాయి. అతడు ఆ ఏడాదే అప్పు చేసి కూతురు పెళ్లి కూడా చేశాడు. భార్య జబ్బు పడితే బోలెడంత డబ్బు ఖర్చు పెట్టి వైద్యం కూడా చేయించాడు. పొలం మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ ఏడాది వానలు సరిగ్గా లేక పంటలు కూడా పండలేదన్నమాట. అప్పిచ్చిన వడ్డీ వ్యాపారి ఉన్న ఇల్లు పొలం అమ్మేసి తన బాకీ తీర్చమని ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు. ఇక తన కష్టాలు తీరే మార్గం లేదు అనిపించి నాగభూషణం ఏమైనా చేసుకుందామని ఒక అర్ధరాత్రి దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో అతడికి దేవుణ్ణొకసారి ప్రార్థించాలి అనిపించింది. భగవంతుడా, వచ్చే జన్మలోనైనా నన్ను భాగ్యవంతుడిగా పుట్టించు అంటూ నాగభూషణం రెండు చేతులు జోడించాడు. ఆ మరుక్షణం అతడి కాళ్ల దగ్గర ఒక మూట పడింది. నాగభూషణం ఉలిక్కిపడి దాన్ని తీసుకుని లోపల ఏముందా అని చూశాడు. అతడి కళ్ళు చెదిరిపోయాయి. మూట నిండా బంగారు కాసులున్నాయి. ఆఖరికి భగవంతుడు నా మొర ఆలకించాడు అనుకుంటూ నాగభూషణం మూట తీసుకుని ఇంట్లోకి వెళ్ళి భార్యను నిద్రలేపి జరిగిందంతా చెప్పాడు. మంచివాళ్లకు భగవంతుడు ఎప్పుడూ మేలు చేస్తాడు అనుకుంటూ అతడి భార్య ఆ కాసుల్ని కళ్ళకద్దుకుని పెట్టెలో దాచిపెట్టింది భద్రంగా. ఆనాటితో నాగభూషణం దరిద్రం తీరిపోయింది. అప్పులన్నీ తీర్చేసి మరి కాస్త పొలం కూడా కొనుక్కుని సుఖంగా జీవితాన్ని బ్రతకడం కొనసాగించాడు. అయితే ఇప్పుడు నాగభూషణానికి మరొక ఇబ్బంది వచ్చింది. తండ్రి దగ్గర బాగా డబ్బు వచ్చి రావడంతో అతడి పెద్ద కొడుకు అల్లరి చిల్లరిగా తయారై ఏవేవో ఆడుతూ ఉండేవాడు. ఒకరోజు పెద్ద గొడవ జరిగింది తండ్రికి కొడుక్కి. ఆ గొడవలో నాగభూషణం కొడుకు కొట్టిన దెబ్బలకు ఆ ఊర్లోని ఒక రత్నాల వ్యాపారి కొడుకు స్పృహ తప్పి పడిపోయాడనమాట. అతడు బతకడని అంతా అనుకున్నారు. నాగభూషణానికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. కొడుకు మరణశిక్ష పడితే వాడు దక్కకుండా పోవడం అట్లా ఉంచి తననందరూ హంతకుడి తండ్రి అంటూ అవమానిస్తారు. ఇంతకన్నా చావు మేలు అనుకుంటూ నాగభూషణం గతంలో లాగానే అర్ధరాత్రి వేళ కుంకుడు చెట్టు దగ్గరికి పోయి, భగవంతుడా, నా కొడుక్కు హంతకుడు అన్న అపఖ్యాతి రాబోతుంది, వచ్చే జన్మలోనైనా బుద్ధిమంతుడైన కొడుకును ప్రసాదించు తండ్రి అని వేడుకున్నాడు. ఆ సమయంలో చెట్టు కొమ్మల్లోంచి ఆ రత్నాల వ్యాపారి కొడుకు నిక్షేపంలా ఉంటే నీ కొడుకు హంతకుడు ఎలా అవుతాడు అన్న మాటలు వినిపించాయి. నాగభూషణం ఆశ్చర్యపోతూ చెట్టు కొమ్మల్లోకి చూశాడు. ఏమీ కనిపించలేదు. భగవంతుడే తనకు అలా చెప్పి ఉంటాడని అతనికి అనిపించింది. వెంటనే అతడు బయలుదేరి రత్నాల వ్యాపారి ఇంటికి వెళ్ళాడు. వ్యాపారి కొడుకు ఒంటి నిండా కట్లతో మంచంలో పడుకొని ఉన్నాడు. అతని తల్లిదండ్రులు, బంధువులు దిగులుగా అతని పక్కనే కూర్చొనున్నారు. రత్నాల వ్యాపారిని చూస్తూనే నాగభూషణం కోపంగా, ఏమయ్యా, నీకిదేమైనా న్యాయంగా తోస్తుందా? నా మీద నీకు పగ ఉంటే మరో విధంగా తీర్చుకోవచ్చు. కానీ నా కొడుకు మీద ఇలాంటి అన్యాయపు ఆరోపణ చేస్తావా? నిక్షేపంలా ఉన్న నీ కొడుక్కు దొంగ కట్లు కట్టి నా కొడుకు కొట్టాడని అందరికీ చెప్తావా అన్నాడు. రత్నాల వ్యాపారి ఏదో జవాబివ్వబోతూ ఉండగా అతడి కొడుకు చప్పున మంచంలోంచి లేచి కూర్చొని, ఈ కట్లేంటి, ఈ గొడవేంటి, చిచి ఇదంతా చెడ్డ చిరాగ్గా ఉంది అంటూ కట్లు విప్పేసుకున్నాడు. అతడి ఒంటి మీద చిన్న గాయపు గుర్తైనా లేదు. అందరూ అది చూసి ఆశ్చర్యపోయారనమాట. అదేంటి, బాగా గొడవైంది, బాగా దెబ్బలు తగిలాయే, మరి అలాంటప్పుడు ఈ దెబ్బలన్నీ ఎలా మాయమైపోయాయి అని ఏం అర్థం కాక అదొక మాయలా ఉంది అంటూ రత్నాల వర్తకుడి భార్య కొడుకును ఆప్యాయంగా కౌగలించుకుంది. యో మంత్రమో మనవాడు మనకు దక్కాడు, నేను నాగభూషణానికి ఎంతో రుణపడి ఉన్నాను అంటూ రత్నాల వర్తకుడు నాగభూషణానికి క్షమాపణ చెప్పుకున్నాడు. నాగభూషణం ఎంతో తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది జరిగాక అతని కొడుకు ఎంతో బుద్ధిమంతుడిలా ప్రవర్తించడం మొదలుపెట్టాడు. కొంతకాలం గడిచేసరికి నాగభూషణానికి ఒక కొత్త ఆలోచన వచ్చింది. తాను ధనవంతుడు అన్నమాట నిజం, కానీ కోటీశ్వరుడేం కాదు. తరతరాల పాటు తన వంశం సుఖపడేంత సంపద సంపాదించాలి అంటే ఒకే ఒక్క మార్గం ఉంది. దొడ్లో ఉన్న కుంకుడు చెట్టు దగ్గర మరొకసారి ఆత్మహత్యా ప్రయత్నం చేయడం. అందువల్ల తనకు రెండుసార్లు మేలు జరిగింది కదా. ఇలా ఆలోచించి నాగభూషణం ఒక అర్ధరాత్రి వేళ చెట్టు దగ్గరకు వెళ్ళాడు. హఠాత్తుగా పైనుంచి దబీమంటూ ఒక పెద్ద రాక్షసుడు అతడి ముందు దూకి, మళ్ళీ ఎందుకొచ్చావు అంటూ గట్టిగా కోపంగా అడిగాడు. బ్రహ్మరాక్షసుని చూడగానే నాగభూషణానికి నోట మాట రాలేదు. అతడు అతి కష్టం మీద గొంతు పెగల్చుకుని, ఎవరు నువ్వు అని అడిగాడు. ఏం చేసుకోకుండా ఉంటే నాకీ భయంకర రూపం నుంచి విముక్తి కలిగి స్వర్గం చేరుకుంటాను. అందుకే లోగడ రెండుసార్లు చావకుండా నిన్ను కాపాడాను అన్నాడు ఆ బ్రహ్మరాక్షసుడు. ఆ జవాబుతో నాగభూషణానికి భయం పోవడమే కాక బ్రహ్మరాక్షసు నుంచి మరికొంత సహాయం పొందవచ్చు అన్న ఆశ కలిగింది. ఆ జవాబుతో నాగభూషణానికి భయం పోవడమే కాక బ్రహ్మరాక్షసు నుంచి మరికొంత సహాయం పొందొచ్చు అన్న ఆశ కలిగింది. నా ఆత్మహత్యకు నీ స్వర్గప్రాప్తికి ఈ లింకేంటి అన్నాడు నాగభూషణం. ఈ ప్రశ్నకు బ్రహ్మరాక్షసుడు పెద్దగా నిట్టూర్చి, భగవంతుడు మనిషికి కొంత ఆయువు ఇచ్చి ధైర్యంగా బ్రతకమంటాడు. మనిషికి కష్టాలొస్తే ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప ఇలాంటి వాటికి పాల్పడకూడదు. నేను నీ పూర్వీకుణ్ణి, అంటే నీకన్నా ముందు పుట్టినవాణ్ణి. కష్టాలు భరించలేక చేసుకొని ఆ పాప ఫలితంగా ఇప్పుడు ఇలా అయ్యాను. నా వంశంలో నా తర్వాత 5 తరాల వరకు ఎవరూ చేసుకోకుండా ఉంటేనే నా పాపం నశించి స్వర్గప్రాప్తి కలుగుతుంది. నా వంశంలో వాడెవడికైనా రెండుసార్లు మాత్రమే నేను సాయం చేయగలను. ఇప్పుడు నువ్వు నా వంశంలో 5వ తరం వాడివి. రెండుసార్లు నీకు సాయం చేశాను. ఇప్పుడు నువ్వు ఆత్మహత్య చేసుకొని నాతో పాటు ఈ చెట్టు మీద తోడుగా వచ్చినా సరే.
లేదా బతికినంతకాలం ధైర్యంగా బతికి నన్ను స్వర్గంలో కలుసుకున్నా సరే అని చెట్టు మీదకు ఎగిరిపోయాడు. నాగభూషణం ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడూ కూడా ఆత్మహత్య ప్రయత్నం తలపెట్టలేదు. ఈ కథ ద్వారా మనకేం తెలుస్తుంది అంటే, మనం జీవించి ఉన్నప్పుడు మనకు ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. ఆ సమస్యలను చూసి మనం భయపడొద్దు. ధైర్యంగా ఎదిరించి ముందుకెళ్తే ఎంత పెద్ద సమస్య అయినా కూడా ఈజీగా దానికి పరిష్కార మార్గం తెలుస్తుంది. అర్థమైందా? ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.